దేశవ్యాప్తంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఫిబ్రవరి 26 నుండి మార్చి 1వ తేదీ వరకు ఆర్థిక అక్షరాస్యత వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా జగిత్యాల జిల్లాలోని lead bank ఆధ్వర్యంలో జగిత్యాల రూరల్ మండలం తాటిపల్లి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కల్పించారు. అపరిచిత వ్యక్తుల నుండి వచ్చిన ఫోన్లను ఎవరు స్పందించవద్దని, తమ వ్యక్తిగత బ్యాంకు ఖాతా వివరాలు, ATM pin card, pin, OTP నంబర్లు ఎటువంటి వారికి చెప్పవద్దని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో RBI LDO Sai Teja Reddy, UBI deputy regional head Sivakotaiah, LDM Venkatareddy, FLC Madhusudan, జిల్లా క్వాలిటీ కోఆర్డినేటర్ రాజేష్, హెచ్ఎం గంగాధర్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆర్థిక అక్షరాస్యత అని పెట్టారు చూసారా, సెంటర్ ఫర్ financial literacy, ఇలాంటివి ప్రోగ్రామ్ చేస్తూ ఉంటుంది అనమాట. అంటే విలేజ్ల్లో బేసిక్గా స్పెషల్లీ విలేజ్ల్లో మనం సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఎందుకంటే టౌన్లో ఆల్మోస్ట్ అందరు చదువుకున్న వాళ్ళు ఉంటారు. మీరు పెద్ద అయిన తర్వాత జాబులు చేసిన టౌన్లో సెటిల్ అవుతారు మీరు అందరూ కూడా. మీతో పాటు మీ పేరెంట్స్ని కూడా తీసుకెళ్తారు, టౌన్కి తీసుకెళ్తారు. కానీ విలేజ్లో ఉండే వాళ్ళు ఎవరు ఉంటారు? సగం చదువుకొని సగం చదువుకోకుండా వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు అనమాట. అంటే వాళ్ళు తక్కువని కాదు, వాళ్ళు వ్యవసాయం చేస్తేనే విలేజ్లో ఉన్నా, టౌన్లో ఉన్నా, సిటీస్లో ఉన్నా కానీ మనం తినేది ఆ వరన్నమే కదా, ఆ రైస్తోనే కదా తినేది కూడా. ఎందుకంటే విలేజ్లో పండించే వాళ్ళే ఆ విలేజ్లో పండించిన టౌన్కి వస్తే, సిటీస్కి వస్తే, సెంటర్ పెద్ద పెద్ద మెట్రో సెంటర్స్కి వెళ్తాయి అనమాట. సో అందుకని విలేజ్లో ఉన్న తక్కువ వాళ్ళేం కాదనమాట. నేను కూడా విలేజ్ నుంచి వాతావరణం వచ్చిన వాడు నేను. సో ఆర్థిక అక్షరాస్యత అంటే ఏంటి, ఫైనాన్షియల్ డిసిప్లిన్ అంటే ఏంటి, మనం ఎలా చేయాలనేది. అందుకు సెంట్రల్ గవర్నమెంట్ ప్లస్ మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏం చేసింటే పెద్ద పెద్ద వాళ్ళు, స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ మీకు ఐడియా ఉంది కదా. స్టేట్ గవర్నమెంట్లో పెద్దవారు చీఫ్ మినిస్టర్ గారు, సెంట్రల్ గవర్నమెంట్లో పెద్దవారు ప్రైమ్ మినిస్టర్ గారు. అట్లా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇట్లా వాళ్ళ గవర్నమెంట్ బ్యాంకులకి డైరెక్షన్, ఆర్బీఐకి డైరెక్షన్ ఇస్తుంది. వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఇటువంటి మీటింగ్లు పెడతాం అనమాట, విలేజ్లో ఉండే వాళ్ళకి, ఎస్పెషల్లీ విలేజ్లో ఉండే వాళ్ళకి. సో ఇది ఫిబ్రవరి 26 నుంచి మార్చి 1 వరకు ప్రతి సంవత్సరం ఇటువంటి మీటింగ్లు పెడతాం. మీరు ఏమన్నా బ్యాంకుకి వెళ్ళారా? వెళ్ళారా? బ్యాంక్కి వెళ్ళి ఏం చూసారు మీరు అక్కడ బ్యాంకులో? ATM box. ఇంకా బ్యాంక్ ఎందుకు వెళ్ళారు మీరు మామూలుగా? బ్యాంక్ ఎందుకు?
Equated monthly installment. Okay, equated అంటే మీకు లోన్ తీసుకుంటారు కదా 10 సంవత్సరాలకు, దాని వడ్డీ అసలు మొత్తం కలిపేసి ఆ అన్ని నెలలకు కానీ దాన్ని ఈక్వేట్ చేస్తారనమాట, సమానంగా పంచుతారు. సో అందుకని దాన్ని ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్ అంటారు. ఈ రెండు కూడా మీరు ఫ్రీక్వెంట్ గా వినే వర్డ్స్. చెక్ అని కూడా విని ఉంటారు కదా, చెక్ అంటే ఏంది ఎవరైనా చెప్తారా?
అంటే డబ్బులు తీసుకోవడానికి ఒక ఇన్స్ట్రుమెంట్, మీరు వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, మీరు కూడా తీసుకోవచ్చు. ఓకేనా? నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ అంటారు దాన్ని. చెక్, ఏటీఎం కార్డు, చెక్, తర్వాత డిమాండ్ డ్రాఫ్ట్ ఆల్రెడీ విన్నారు. అంటే బ్యాంకింగ్ టెర్మినాలజీ, బ్యాంకింగ్లో రెగ్యులర్గా టెర్మినాలజీ వాడేది ఇవి. సో ఎట్లాగా మీకు అందరికీ తెలిసి ఉండాలన్న దానికి మిస్ అయిందని చెప్పాను. తర్వాత అసలు అంటే బ్యాంక్లో ఎందుకు దాచుకోవాలని ఆల్రెడీ సార్ చెప్పారు, భద్రంగా ఉండాలి. తర్వాత రిటర్న్స్ వస్తాయి. క్లిక్ ఎప్పుడు అంటే దీంట్లో జనరల్గా 3 ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఎక్కువ టైం తీసుకోండి సార్. Safety, liquidity, returns. ఎప్పుడైనా గుర్తెట్టుకోండి, మీ డబ్బులు పక్కల దగ్గర కూడా దాచొచ్చు, కానీ అది భద్రమో కాదో తెలియదు, మీకు అవసరాలకు వస్తాయో రాదో తెలియదు. కాబట్టి బ్యాంకులు ఎందుకు దాచుకుంటామంటే ఫస్ట్ సేఫ్టీ ఉంటుంది, నా డబ్బు భద్రంగా ఉంటుందనే నమ్మకం ఒకటి. లిక్విడిటీ అంటే మనం ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తీసుకోవచ్చు, అవునా? అదే మన ఫ్రెండ్కి ఇచ్చినాం అనుకో, వాడు ఉంటే ఇస్తాను, లేకపోతే లేదు తర్వాత ఇస్తాను అంటాడు. తర్వాత రిటర్న్స్ అంటాం. రిటర్న్స్ అంటే మీకు వడ్డీ ఇస్తుంది బ్యాంకు, ఓకేనా? అందుకనే మనం బ్యాంకులో దాచుకుంటాం, అకౌంట్ తీసుకొని ఖచ్చితంగా అందరూ సేవింగ్ చేయండి. ఆల్రెడీ పాప చక్కగా చెప్పింది, మనకు ఫ్యూచర్ అవసరాల కోసం తీసుకుంటామని. మీ అన్ని అసలు బ్యాంక్ అంటేనే deposits యాక్సెప్ట్ చేసి లోన్స్ ఇవ్వడం.